మీరు కొట్టండి, ఎక్కువ కేసులు ఉంటాయి,
అలాంటిదండి మధుసూదన్ గారు, ఏదో ఒక రోజు కాల్చుతుంది,
Yeah okay okay okay
మేము వేస్తాం, ఎక్కడికైనా చెప్పాలా?
ఏదో ఒక రోజు కాలుతుంది, అర్థమైందా?
Madhusudan Reddy గారు, యా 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 ఓకే మధుసూదన్ రెడ్డి గారు, సురేష్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం, బయట విందాం ఒకసారి. మీరు ఇందాక ఏదో మిమిక్రీ గిమిక్రీ అన్నారు, ఒకసారి విందాం, సురేష్ గారికి కూడా ఐడియా వస్తుంది. ఒకసారి ఆ బయట ప్లే చేయండి ప్లీజ్ సార్, ప్లీజ్.
తణుకు నాగేశ్వరరావు గారిది కూడా ప్లే చేయండి రాజు గారు, తణుకు నాగేశ్వరరావు గారిది ప్లే చేయండి. రాయలసీమలో నరుకుతాడంట, గుంటూరులో ఇంట్లో నుంచి కొడతాడంట.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఆగండి ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి మధుసూదన్ రెడ్డి గారు, ఆగండి ఆగండి సార్, ఒక నిమిషం ప్లే చేయండి ప్లీజ్ సార్.
ఏం భాషనైనా నువ్వు భాష మాట్లాడితే మళ్ళా Janasena వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు, TDP మాట్లాడతారని నువ్వు మాట్లాడడం చాలా వినయంగా ఉంది నాయన.
రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళెంత దూరం. కక్ష చూపించకండి. రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే
యా ఓకే మధుసూదన్ రెడ్డి గారు, మీ కోరిక మేరకు ఆ ఆడియో వీడియో ఒకసారి విన్నారు
వాళ్ళ
Thank you రాజు గారు.
మీరు. సో ఇప్పుడు చెప్పండి.
నేను చెప్పేది ఇది వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు కూడా అర్థం కావాలి.
సురేష్ గారు, సార్ రాజు గారు ఒక్క నిమిషం.
వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు కూడా అర్థం కావాలా? దీన్ని ఏ విధంగా సమర్థిస్తారు మీరు?
చెప్పండి రాయపాటి అరుణ గారు, ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఒక నిమిషం మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు ఒక నిమిషం, రాయపాటి అరుణ గారు యా
దీన్ని సమర్థించండి.
సురేష్ గారు ఇప్పుడు మీరు అది విన్నారు కదండి.
యాక్ట్ ఉంది
ఇప్పుడు ఆ విషయాన్ని గనక నిజంగానే మీరు రెచ్చగొట్టిన మాటలు అవి నిజంగానే. ఇది ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు అధిష్టానాలకు వ్యతిరేకంగా, అధిష్టానాలకు తెలియకుండా గనక రాయలసీమ, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి ఉన్న వాళ్ళని నరికి చంపుతా అన్నారు కదా, ఇప్పుడు మేమేం చేయాలి మిమ్మల్ని అని చెప్పేసి ఒక YCP వాళ్ళ ఇంటి మీదకి కూటమి నేతలు వెళ్తే పరిస్థితి ఏంటి? ఆల్రెడీ గవర్నమెంట్ ఉంది. మీ కారుమూరి నాగేశ్వరరావు గారు రెచ్చగొట్టారు మమ్మల్ని అందరినీ. ఆయన మాటలు మేము తీసుకొని ఓహో మీరు అధికారంలోకి వస్తే కదా మమ్మల్ని నరికేది, ఇప్పుడు మేము అధికారంలో ఉన్న అదే పని మిమ్మల్ని చేస్తే మీ పరిస్థితి ఏందని ఎవడైనా కార్యకర్తలు భావిస్తే YCP వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రొటెక్షన్ ఏంటి? మీరు చేస్తుంది రెచ్చగొట్టడమా, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండమని చెప్పడమా?
అంటే అలా కాదు రాయపాటి అరుణ గారు, ఒకవేళ భయంతో మీరు దాడి చేస్తే పరిస్థితి ఏంది? అరే అరే మమ్మల్ని ఏమైనా నరుకుతారేమో చంపేస్తారేమో అని చెప్పేసి ఒకవేళ మీరు భయంతో కూడా దాడి చేయొచ్చు కదా కొంతమంది కార్యకర్తలు.
కాదండి, ఇప్పుడు అధిష్టానాలకి తెలియకుండా ఇప్పుడు నాలాంటి కార్యకర్తలు లేదా సురేష్ రావు గారు లాంటి కార్యకర్తలు కనుక ఈ మాటలను తీసుకొని ఓహో వీళ్ళు అధికారంలోకి వస్తే మనల్ని నరుకుతారంట అంటే ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కదా, ఆ పని మనం చేయొచ్చు కదా అని ఆలోచిస్తే ఏంటి పరిస్థితి? YCP కార్యకర్తలకు రక్షణ ఏంటి? మీరు YCP కార్యకర్తలను కాపాడుకుంటున్నారా, YCP కార్యకర్తలను నాశనం చేస్తున్నారా మీ పార్టీలో ఉన్నందుకు?
ఓకే యా సురేష్ గారు,
కార్యకర్తల గురించి ఆలోచించే
ఏం సమాధానం చెప్తారు మీ
క్లోజ్ చేద్దాం.
చర్చకి ఇప్పుడు మీరు వేసిన ప్రశ్నకి కారణమైనటువంటి సంఘటనలు ఏంటంటే మేడం చెప్తా
కార్యకర్తలకి, వాళ్ళ కుటుంబాలకు? మీ జెండా పట్టుకున్నందుకు వాళ్ళ కుటుంబాలకు భరోసా ఏ లెక్కనిస్తారు? ఇప్పుడు ఎవడో ఒకరు చూసి ఇప్పుడు ఒక అతను రెచ్చిపోతాడు, మా వాళ్ళు రేపు పొద్దున అధికారంలోకి వస్తే
రాజు గారు బయట
చెప్తున్నారు మీరు.
మేము ఇదే అని చెప్పేసి అతను ఏమైనా చేస్తే వాళ్ళ కుటుంబానికి రక్షణ ఏంటి?
ఇప్పుడు చక్కటి ప్రశ్న వేశారు మీరు, చక్కటి ప్రశ్న వేశారు అరుణ్ గారు, మిమ్మల్ని అభినందిస్తున్నా.
ఒక్క నిమిషం సురేష్ గారు.
నేనేమంటున్నానంటే ఈ రోజు ఈ చర్చకి, హలో రాజు గారు వినపడుతుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది, యా మాట్లాడండి.
ప్రధానంగా ఈరోజు నాగేశ్వరరావు గారు మాట్లాడినా, రాయపాటి అరుణ గారు వేసిన ప్రశ్నకైనా కలిగినటువంటి సందర్భం, ఎందుకంటే 10 నెలల కాలం పాటు ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ కుట్రలు, కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఇవన్నీ కారణం. ఫస్ట్ అది గమనించాలి మనం, ఎందుకు జరుగుతున్నాయి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు కానీ ఈ రకమైనటువంటి ప్రతిఘటన ఎందుకు వస్తుంది ఇంత పెద్ద ఎత్తున అనేసి అంటే, అధికారంలోకి 3 పార్టీల కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇచ్చిన హామీల మీద కానీ రాష్ట్ర అభివృద్ధి మీద కానీ పట్టించుకోకుండా కేవలం మేము రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ తిరిగాం, ఆ రెడ్ బుక్ రాజ్యాంగంతో పనిచేస్తామని చెప్పి జరుగుతున్నటువంటి పరిపాలన వలనే ఈ రకమైనటువంటి ఈ రోజు సంఘటనలు మీ దగ్గర నుంచి ప్రశ్నలు వస్తున్నాయి.
సో కాబట్టి నరికేయచ్చు అయితే. ఓకే.
లేదంటే ఆ రకమైనటువంటి సంఘటనలు ఉండవు, మీరు వేసేటువంటి ప్రశ్నలు ఉండవు, దానికి ఎటువంటి అనుమానం లేదు.
Yeah yeah okay yeah okay.
ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అధికారంలో ఎలక్షన్ల వరకే ప్రచారాలు, విమర్శలు.
Rayapati గారు, ఏంటి మరి మీరు సూపర్ 6లో తర్వాత వచ్చేసి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా
5 సంవత్సరాలు అధికారం వచ్చిన తర్వాత
అదే క్వశ్చన్ చేయబోతున్నాను సార్ ఇప్పుడు పసుపులేటి సురేష్ గారిని.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నరిపిస్తున్నారు కాబట్టి YCP వాళ్ళు ఇళ్లలో నుంచి లాగి కొడతారంట, మిమ్మల్ని నరుకుతారంట.
అదే ఇప్పుడు క్వశ్చన్ చేయబోతున్నాను పసుపులేటి సురేష్ గారిని. కాదండి, ఇప్పుడు అదే పసుపులేటి సురేష్ గారిని నేను క్వశ్చన్ చేయబోతున్నాను. మా అధికారంలో అభివృద్ధి లేదు అన్నారు. నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా అభివృద్ధి చెందినటువంటి పనులు లెక్కలతో సహా ఇప్పటికిప్పుడు స్పాట్ లో చెప్తాను. మొత్తానికి ఏ నియోజకవర్గాలు ఎన్ని కిలోమీటర్ల మేర ఎన్ని వందల కోట్ల రూపాయల పనులు జరిగాయి, ఎక్కడ ఏ వాటర్ షెడ్లు వెళ్ళిపోయాయి, ఎక్కడ ఏ గోకులాలు వెళ్ళిపోయాయి, ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎలాంటి పనులు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఎక్కడికి ఏ పరిశ్రమలు వస్తున్నాయని విత్ ఇన్ సెకండ్స్ లో మొత్తం డేటాతో సహా చెప్తాను. మీ దగ్గర ఉన్నాయా లెక్కలు? నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను. అభివృద్ధి లేదు అని అభివృద్ధి జరుగుతున్న అంశాన్ని ప్రజలకు తెలియకుండా ఉండాలని చెప్పేసి మీరు ఈ హింసా ధోరణిని ప్రోత్సహించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నిన్న వెళ్ళారండి, రాప్తాడు వెళ్ళారు. నేను అడుగుతున్నాను క్వశ్చన్, నేరుగా అడుగుతున్నాను మిమ్మల్ని. రాప్తాడు వెళ్తే రీసెంట్ గా అకాల వర్షాలు పడి అక్కడ పంటలు విపరీతంగా దెబ్బతిని ఇప్పటికీ ఇంకా ప్రభుత్వం లెక్కల్లోనే ఉంది, అంత లెక్కలు వేసుకుంటున్నారు, ఎంత జరిగింది నష్టపరిహారం, డబ్బులు ఎంత వెళ్తాయి, ఎంత మేర పంట నష్టం జరిగిందని చెప్పేసి ఎస్టిమేషన్ స్టేజ్ లోనే ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ నాయకుడు పరామర్శించాడా? ఆ పొలాలు దెబ్బతిన్న వాళ్ళు YCP నాయకులు కూడా ఉన్నారుగా, పోయి పరామర్శించాడు? అక్కడికి ఏమైనా వెళ్ళి కేవలం శవం కనిపిస్తే శవం దగ్గరికి వెళ్ళి నవ్వడము, మీడియా ముందుకు వచ్చి కార్యకర్తలు రెచ్చగొట్టడం, ఇదే మీ నాయకుడు చేసే పని?
లేదు, లింగాల మండలంకి వెళ్ళారులేండి పాపం, పులివెందుల ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళారులేండి.
ఇదే ఒక రాజకీయ పార్టీని కాపాడుకునే పని? అక్కడ అంతమంది బాధితులు ఉంటే వాళ్ళని వెళ్ళి పరామర్శించాడా?
యా యా ఓకే.
వాళ్ళ కన్నీళ్లు తుడిచాడా? ఫస్ట్ ఒక నాయకుడు పార్టీని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిలబెట్టుకోవడానికి ఏం చెయ్యాలో మినిమం ప్రయారిటీ ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటో నేర్చుకోమని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఆయన పులివెందుల నియోజకవర్గం తిరిగారులేండి మేడం, రైతులకు సంబంధించి అక్కడ ఇబ్బందులు పడితే అక్కడ అరటి తోటలకు సంబంధించి అక్కడికి వెళ్ళి ఆయన పర్యటించారు. యా ఓకే, క్లోజ్ చేయండి సురేష్ గారు.
రాయపాటి అరుణ గారు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగిన అభివృద్ధి పైన నేను లెక్కలు చెప్తాను, ప్రభుత్వం ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఎంత ఖర్చు పెట్టిందో నేను చెప్తాను, నా దగ్గర లెక్కలు ఉన్నాయి అంటున్నారు. మేడం, మేము 5 సంవత్సరాల పరిమితిలో, కాల పరిమితిలో చేసినటువంటి పరిపాలనలో 3.5 లక్షల కోట్ల రూపాయల సంక్షేమానికి అందించాం. మేము ఇచ్చినటువంటి హామీల్లో తూచా తప్పకుండా ప్రభుత్వ అధికారులు ప్రజల గడప వద్దకెళ్ళి సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అర్థమైందా? ఏ పథకం కూడా ఏ లబ్ధిదారుడికి అందలేదు.
ఇప్పుడు సురేష్ గారు, ఇప్పుడు ఇది 2029లో
కుల మత ప్రాంతాలు రాజకీయ పార్టీలకి
మీ
తేలుతుంది. ఇప్పుడు మీరు ఏం
అధికారులు పరిస్థితి.
ప్రభుత్వంలో నేను ప్రతి పథకానికి లబ్ధిదారురాలిని.
చేశారు అనేది 2024లో
అలా కాదు, అలాగే
మీ ప్రభుత్వంలో
తేలింది, వీళ్ళు ఏం చేశారు అనేది 2029లో తేలుతుంది.
చెప్తున్నారు మేము చేస్తున్నామని.
రాజుగారు
అప్పటి వరకు వెయిట్ చేయాలా మనం?
మీరు
స్ట్రైట్ గా ఒక ఆన్సర్ చెప్పనండి నన్ను.
ఎందుకంటే 2024లో మీరు అంత అద్భుతంగా చేసి ఉంటే ఆ స్థాయికి వచ్చిండేది కాదు.
ఇప్పుడు ఒక నిమిషం, అలా
రాజుగారు నన్ను స్ట్రైట్ గా ఒక
ఒక నిమిషం క్లోజ్ చేద్దాం,
కాదు,
ఆన్సర్ చెప్పనండి.
టైం అవుతుంది. యా యా చెప్పండి చెప్పండి
ఆవిడ ప్రశ్న వేశారు కదా రాజుగారు, ఆవిడ ప్రశ్న వేశారు, నేను సమాధానం చెప్తున్నా, లెక్కలు ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి మాట్లాడతానని అని చెప్పేసి.
రాజుగారు స్ట్రైట్ గా ఒకే ఆన్సర్ చెప్పనివ్వండి.
చెప్పండి
ఈ రోజు 1,40,000 కోట్లు
సురేష్ గారు
చెప్పండి అరుణ గారు.
అప్పు ఎందుకు చేశారు?
ఒకే ఆన్సర్ చెప్తాను,
సూపర్ 6 లో ఎన్ని హామీలు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, క్లోజ్ చేస్తారట అరుణ గారు. యా
ఒక్క ఆన్సర్ చెప్తానండి,
క్లోజ్ చేస్తున్నా
నాకు టైం అవుతుంది.
తర్వాత మాట్లాడను నేను.
నేను.
అరుణ గారు మాట్లాడండి ఒక్క నిమిషం.
సూపర్ 6 హామీల్లో ఎన్ని
సురేష్ గారు మీ ప్రభుత్వం
అరుణ గారు చెప్పండి.
హామీలు అమలయ్యాయి?
టైంలో, సురేష్ గారు నేను చెప్పేది వినండి ఫస్ట్.
వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 143 హామీలు ఉన్నాయి. ఆ 143లో ఎన్ని అమలయ్యాయి చెప్పండి సార్.
సురేష్ గారు ఒక్క నిమిషం, ఆమె క్లోజ్ చేస్తారు.
సురేష్ గారు నేను ఒక్క మాట చెప్తాను వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే అంటే ఇచ్చిన ప్రశ్న.
చెప్పండి
అరే
మీ ప్రభుత్వం టైంలో ప్రతి పథకానికి నేను అర్హురాల్ని, కానీ నాకు ఏ పథకం రాలా మీ ప్రభుత్వంలో.
చెప్పండి.
ఎందుకు మీ గవర్నమెంట్ ఒకసారి మీ అధికారులను ఒకసారి క్వశ్చన్ చేసి నాకు ఆన్సర్ చెప్పగలరా నెక్స్ట్ డిబేట్కి ఏమన్నా?
ఓకే
సరే ఓకే మేడం.
యా ఓకే, నెక్స్ట్ డిబేట్లో అవన్నీ కూడా స్టార్ట్ చేద్దాం. Yeah thank you thank you thank you thank you Suresh గారు, thank you.
రాజుగారు, Arun గారు.
Close చేద్దాం, టైం అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా చేతిలో ఏం లేదు, టైం అయింది, ప్లీజ్ సురేష్ గారు.